Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చపాతీ పిండి ఎట్లా చేయాలని చూపిస్తాను వెరైటీగా. ఇదే దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు బీట్రూట్ అప్పుడే తురుము పెట్టుకొని చూపిస్తుంది కదా, బీట్రూట్ క్యారెట్ రెండును పిల్లలు తినుకున్నా ఉండే వాళ్ళకి అంతాను ఇట్లా వేసి ఇస్తే బాగా తింటారు, హెల్త్కి మంచిది, కలర్ఫుల్గానే ఉంటుంది ఇది. ఇది అప్పుడే తురుము పెట్టుకోండి కదా, అట్లే తురుముకొని కూడా వేసుకోవచ్చు. మనకు కావాలంటే ఇట్లా తురుముకొని అట్లే ఉజ్జుతున్నప్పుడు అట్లే సిక్కింది అనుకుంటే ఇట్లా చపాతీ రుబ్బుకొని చపాతీ దాంట్లో కలుపుకొని వేసుకోవచ్చు. లేదా అట్లే మనకి రుబ్బుకి అంత టైం లేదనే వాళ్ళు అయితే దీన్ని ఇట్లా తురుమేసి, నేను తురుమేసి అప్పుడే చూపిస్తుంది కదా, దాన్ని అట్లే వేసుకోవచ్చు. నేను బాగా కలర్ఫుల్గా బాగా కనిపించాలనేసి ఇట్లా రుబ్బేసి వేసుకున్నాను. చేసి చూడండి, ట్రై చేయండి, బాగుంటుంది. చపాతీ పూరి ఎట్లా వస్తుంది అనేసి మళ్ళీ చేసి చూపిస్తాను. దీన్ని వచ్చేసి ఇట్లా కలిపి పెట్టుకున్నాను. దీంట్లో చపాతీను చేసుకోవచ్చు, పూరీను చేసుకోవచ్చు, లేదంటే దీనికి ఇంకా ఆకుకూరలు కూరకాయ కూడా వేసుకోవచ్చు. పాలకు, మెంతి కూరకు, ఇవి కూరకులు కూడాను ఇదే రకమే అంత రుబ్బుకొని వేసుకోవచ్చు, లేదంటే సన్న సన్నగాను కట్ చేసి కూడా వేసుకోవచ్చు. దీంట్లో నేను వచ్చేసి ఇప్పుడు పూరి చేస్తాను. ఇంకోసారి ఎప్పుడైనా గ్రీన్ గ్రీన్గా చపాతీ కూడా చేసుకోవచ్చు. పాలాకు రుబ్బేసి కూడా వేసుకోవచ్చు, అప్పుడు కూడా ఇది గ్రీన్గా వస్తుంది. ఉత్త క్యారెట్ కూడా వేసుకోవచ్చు, అది కూడా ఒక కలర్ వస్తుంది. ఇట్లా కలర్ఫుల్గా చేసిస్తే తినేదానికి బాగుంటుంది, చూసేదానికి బాగుంటుంది, హెల్త్కి మంచిది. నూనె వేసుకొని ఇంకొకసారి కలిపేసి పక్కన ఫిఫ్టీన్ మినిట్స్ పెడతాము. బాగా నానితే ఇంకా బాగుంటుంది. పూరి కదా, పూరి చేస్తామనేసి నేను కొంచెం గట్టిగానే కలుపుకున్నాను. ఇప్పుడు పక్కన పెట్టేసి పన్నీర్ గ్రేవీ చేస్తాను. పన్నీర్ గ్రేవీ ఎట్లా చేస్తామో చూస్తాము. దీన్ని బాగా కలిపేసి ప్లేట్ మూసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేస్తాను దీన్ని. పన్నీర్ biryani ఎట్లా చేస్తామంటే దానికి ఏమేమి కావాలంటే Paneer బిర్యానీకి టూ హండ్రెడ్ గ్రామ్ పన్నీర్ తీసుకున్నాను.
Paneer gravy, paneer gravy.
దీన్ని స్కూప్గా కట్ చేసుకోవాలా. ఇది అయితే నాకు ఇట్లే వచ్చింది. దీన్ని స్క్వేర్ టైప్ కట్ చేసి పెట్టుకుంటాను. టమాటా రెండు తీసుకున్నాను, ఒక ఎర్రగడ్డ తీసుకున్నాను, కొత్తిమీర, పుదీనా, అల్లము, వెల్లుల్లి, కొంచెం గోడంబి తీసుకున్నాను. టెంకాయ ఏం వేసేలా దీనికి, గోడంబి వేసుకుంటే క్రీమ్గా ఉంటుంది, బాగా కలర్ఫుల్గానే ఉంటుంది. మీకు ఆప్షనల్ కావాలంటే టెంకాయ కూడా వేసుకోవచ్చు, ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. రెండు పచ్చిమిరకాయలు తీసుకున్నాను, మూడు. స్పైసెస్కి ఏం కావాలంటే ఒకే అర్ధమే పలావాకు తీసుకున్నాను. కసూరి మేతి అయితే కంపల్సరీగా కానే కావాలా, ఇదే ఫ్లేవరు. ఒకటి మొగ్గు బనానా మొగ్గు తీసుకున్నాను, ఒకటి చక్రం తీసుకున్నాను, అంతే చాలు, దీనికి ఏం చాలా వద్దు. ధనియాల పొడి కొంచెము, కారం పొడి కొంచెము, కొంచెము గరం మసాలా, కొంచెం పసుపు. ధనియాల పొడి, కారం పొడి, పన్నీర్ని స్క్వేర్ టైప్ కట్ చేసుకొని దాంట్లో కొంచెం నూనెలో వేసుకుంటాం, దాన్ని కొంచెం వేసుకోవాలి. ఇది మొలకొచ్చింది గింజలు తీసుకున్నాను, బఠానీ పచ్చిది ఇది. దీన్ని ఇప్పుడు ఉడికిచ్చాక పెట్టుకుంటాను. ఇది ఉడికి పెట్టేసి స్క్వేర్ టైప్ కట్ చేసుకొని వేయించుకునేది ఎట్లా అని చూపిస్తాను. నేను పచ్చి బఠానీనే తీసుకున్నాను. ఇది పచ్చి బఠానీ కాదు, ఎండిపోయిన బఠానీ, సారీ ఎండిపోయిన బఠానీ. ఇది ఉడకాలి కదా, మనం పచ్చి బఠానీ సిక్కినా కూడా ఒలుసుకొని అట్లా డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఎండిపోయిన బఠానీ నానబెట్టుకున్నాను, ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే దాంట్లో బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, చూసేకి బాగుంటుంది అనేసి బఠానీ వేసుకున్నాను. తినేదానికి కూడా బాగుంటుంది. ఇది ఉడికిని ఉడికే లోపల పన్నీర్ని కొంచెం ఫ్రై చేసుకున్నాము.
నూనె బాండ్లీ పెట్టుకొని నూనె అయితే కొంచెం వేసుకున్నాను. ఆ కాగింది నూనెలోకి కొంచెం ఉప్పు, కారము, పసుపు వేసుకున్నాము. అది నూనెలో ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు కట్ చేసుకోండి పన్నీర్ వేసుకుంటాము. ఇట్లా నేను కట్ చేసి పెట్టుకున్నాను. స్క్వేర్ టైప్ ఇట్లా కట్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెం చిన్న చిన్నగానే కట్ చేసుకున్నాను. ఇది ఇది వచ్చేసి డైరెక్ట్ గానే అట్లే కూడా వేసుకోవచ్చు. పన్నీర్ అనేసి కట్ చేసి డైరెక్ట్ గానే గ్రేవీలోకి వేసుకోవచ్చు. అట్లా తినాలి కూడా తినచ్చు. ఇది కొంచెం సప్పుడు సప్పుడుగా ఉంటుంది. ఇట్లా ఉప్పు కారంలో వేసుకొని తింటే ఇంకా కొంచెం బాగుంటుందని ఇట్లా వేయించుకున్నా కూడా వేసుకుంటారు. మీరు కావాలంటే ఇట్లా స్కూబా కట్ కట్ చేసుకొని డైరెక్ట్ గా గ్రేవీ చెప్తాను, అప్పుడు కూడా అట్లే యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా వేయించుకొని తింటే ఇది చూడండి కలర్ఫుల్ గానే ఉంటుంది. కొంచెం నూనెలో వేగింటుంది కదా, ఇది తినే కూడా కొంచెం బాగుంటుంది. అదే అదే లోపల వచ్చేసి ఎర్రగడ్డని దీన్నే సపరేట్గా పేస్ట్ చేసుకోవాలా. టమాటాని అంతే దీన్నే సపరేట్గా పేస్ట్ చేసుకోవాలా. ఈ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరకాయ, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంత సపరేట్గా పేస్ట్ చేసుకోవాలా. ఇది కూడా అంతే దీన్ని సపరేట్గా పేస్ట్ చేసుకోవాలి. ఇది లాస్ట్లో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇది ఒకటి, రెండు, మూడు, మూడు రకాల పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీన్ని కూడా సపరేట్గా చేసుకోవచ్చు, దీన్ని సపరేట్గా చేసుకోవచ్చు. కానీ సద్దిని నేను ఇదంతా మిక్స్ చేస్తా. పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా ఇంత ఒకటిగా వేస్తాను. ఎర్రగడ్డ separate paste, tomato separate paste, గోడంబి separate paste, ఇన్ని పేస్ట్లు చేసుకొని వచ్చి చూపిస్తాను మీకు. ఇదైతే ఏగింది చాలు. ఒక నిమిషం ఇంకా ఒకటిన్నర నిమిషం దీంట్లో వేయించుకుంటే చాలు. ఉప్పు కారం అనేది దీనికి బాగా పట్టుకుంటుంది. ఇదైతే వేగింది చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది. చాలు ఇదైతే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని వచ్చి బాండ్లీ లేక ఆయిల్ వేసుకొని స్పైసెస్ వేసుకున్నాము. పన్నీర్ గ్రేవీ చేసేకి పన్నీర్ వేయించుకోండి కదా, అప్పుడే నేను దాని అదే బండ్లి పెట్టుకున్నాను. ఆ బండ్లికి ఇంకొంచెం నూనె వేసుకున్నాను. అవి నూనె కాగే లోపల నేను చెప్పిన పేస్ట్ అన్నీ చేసుకొని వచ్చాను చూడండి. ఒక రకం ఫ్లాగ్ కలర్ వచ్చింది అంతను, వైట్ గ్రీన్ ఆరెంజ్ గ్రీన్ అంతా ఇట్లా వచ్చింది. ఇప్పుడు ఆ నూనె కాగినాక స్పైసెస్ వేసుకున్నాము. స్పైసెస్ ఇంకా ఎర్రగడ్డ పేస్ట్ వేసుకుంటాను. నీళ్ళు అనేది నేను ఏమిటికి వేసుకోలేదు, దాంట్లోనే వాటర్ అంశం అనేది ఉంటుంది కదా, అదే అదేనే ఎగుతుంది. దాంట్లోనే వాటర్ అంశం అని ఉండేదానికి అదే పేస్ట్ అయింది బాగా. అన్ని టమాటాలు కూడా అంతే, టమాటా నీళ్ళు వస్తుంది. ఎర్రగడ్డలు కూడా అంతే. పచ్చి పచ్చిమిరకాయ, కొత్తిమీర, వెల్లుల్లి దీనికి కూడా అంతే నీళ్ళు ఏమి వేసుకోలే నేను. కొత్తిమీర అంతా కడిగి పెట్టుకునే దాంట్లో నీళ్ళు అంశం అని ఉండేది, అది అట్లనే పేస్ట్ అయింది. ఈ ఎర్రగడ్డ పేస్ట్ అనేది బాగా ఇది తేమ లేకుండా ఫుల్ బాగా స్మెల్ పచ్చివాసన అనేది లేకుండా బాగా రోస్ట్ అయిపోవాలా, అప్పుడుదా ఇది దీనికి టేస్ట్ అనేది వచ్చేది. నేను ఇప్పుడు ఏమేమి పేస్ట్లు చేసినాను అవంతా అంతే పచ్చివాసన లేకుండా బాగా సన్న ఫ్లేమ్ పెట్టుకొని సన్నగానే పెట్టుకోవాలి ఫుల్. ఆ సన్న ఫ్లేమ్లోనే బాగా ఎంచుకోవాలి ఇదైతే, అప్పుడే టేస్ట్ వచ్చేది. మూడు పేస్ట్లు అంతే. అదన్నీ వేగినాక మూడు పేస్ట్లు వేసుకొని అది వేగినాక ఆ తర్వాత స్పైసెస్ యాడ్ చేస్తాము, కారం పొడి, ధనియాల పొడి ఇవంతాను. ఎర్రగడ్డ పేస్ట్ అనేది వేగింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి, కొత్తిమీర ఇవంతా వేసుకున్నాను కదా, దాన్ని వేసుకుంటాను.
మనం ఇప్పుడు వేసిండేవి వేయించుకొని ఏం వేసిండేదో డైరెక్ట్గా పచ్చివే పేస్ట్ చేసుకున్నాం కాబట్టి నూనెలోనే ఇది బాగా వేయగల. ఇవేంటి ఇట్లా రుబ్బుకొని వేసుకున్నానంటే నేను గ్రేవీ వస్తుంది మనకి. దీంట్లో వేరే తరకారీలు వేరే ఏం వేసాలి, బరీ పన్నీర్ అంతే కదా వేస్తాండది. అందుకే ఇది దీంట్లో ఇది రుబ్బుకొని వేస్తే గ్రేవీ అనేది మనకు వస్తుంది. మనం కావాలంటే సన్నగానే కట్ చేసుకుని టమాటా సన్నగా కట్ చేసుకొని ఎర్రగడ్డ సన్నగా కట్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని వేసుకుంటే కూడా అది ఒక టేస్ట్గా వస్తుంది, కొజ్జా కట్ వస్తుంది. అది మన గ్రేవీ కావాలా కొంచెము పూరికి చపాతీకి అద్దుకునే కావాలంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు, తినేకి బాగుంటుంది ఇది. నేను పాలక్ పన్నీర్ చేస్తాను, పన్నీర్ గ్రేవీ, పన్నీర్ బుర్జీ, పన్నీర్ గొజ్జు ఇవన్నీ ప్రతి చేస్తాను. ఇంకా చాలా చాలా వెరైటీలు అన్నీ చేస్తాను నేను. నా బ్లాగ్లో దినానికి ఒక్కొక్క రెసిపీ షేర్ చేస్తూ ఉంటాను. అట్లే అట్లే ఒక్కొక్కటే చూపిస్తూ ఉంటాను. ప్రతి ఒక్క ఐటమ్ చేస్తాను నేను. మీకు ఏమైనా కావాలంటే కూడా ఇట్లా ఐటమ్ కావాలంటే కూడా కమెంట్ చేసి చెప్తే నేను ఐటమ్ చేసి కూడా చూపిస్తాను. ఇది ఇంత వేసి వేయించుతా అంటేనే గమగమ అని వాసన వస్తుంది. ఇదైతే బాగా వేగిపోయింది. దీంట్లో కొంచెం కూడా వాటర్ అనేది లేకుండా మొత్తం అంతా నీట్గా వేగిపోయింది. ఇప్పుడే గ్రేవీ టేస్ట్ అనేది వచ్చేది ఇది. ఇప్పుడు టమాటో ప్యూరీ వేసుకున్నాము. దీన్ని కూడా నేనేం నీళ్ళు గీళ్ళు ఏమి వేసుకోకుండా రుబ్బుకోండి. ఇది కూడా బాగా ఎంచుకొని దీన్ని కూడా బాగా డ్రై అయిపోయి మరి వేసుకుంటే అప్పుడు గ్రేవీ టేస్ట్ అనేది వస్తుంది. ఇదైతే బాగా వేగిపోయింది టమాటో కూడా. ఇప్పుడు స్పైసెస్ వేసుకున్నాము. ఈ స్పైస్ ఈ స్పైసెస్ కూడాను ఒక రెండు నిమిషాలు నూనెలోనే దీన్ని కూడా అట్లే వేయించుకోవాలా. ఇది కూడాను ఒక రెండు నిమిషాలు అట్లే నూనెలోనే వేయించుకోవాలా. నూనె పైన తెల్లాల అంతవరకు వేయించుకోవాలా దీన్ని కూడా అట్లే. మసాలా కూడా ఒక రెండు నిమిషాలు వేగింది. ఉడికి పెట్టుకునే బఠానీ అయితే వేసుకుంటాను. పచ్చి బఠానీ ఉంటుంది కదా, అది కూడా ఈ స్టేజ్లో కావాలంటే వేసుకోవచ్చు. పచ్చి బఠానీ ఉండే వాళ్ళు వేసుకునే వాళ్ళు. నా దగ్గర పచ్చి బఠానీ లేదానికి నేను ఎండిపోయిన బఠానీ ఉడికించుకొని దీంట్లోకి వేసుకున్నాను. ఇప్పుడు తగినంత నీళ్ళు వేసుకుందాం దీంట్లోకి. కొంచెం గ్రేవీ ఎక్కడ కావాలనే దానికి కొంచెం తగినంత నీళ్ళు వేసుకొని ఈ మసాలా ఒక రెండు నిమిషాలు ఈ నీళ్ళనే కొంచెం ఉడుకోవాలా. బాగా నీళ్ళనే ఉడికితేనే అప్పుడు టేస్ట్ అనేది వస్తుంది. ఇది చూడండి, చూసేదానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది మనం హోటల్లో అన్ని తెచ్చుకొని తినేది అదంతా హెల్త్కి మంచిది కాదు. ఇట్లా ఇంట్లోనే హోమ్ మేడ్ ఫుడ్ రెడీ చేసుకొని తింటే హెల్త్కి మంచిది. పన్నీర్ కూడా ఒంటికి దాంట్లో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. పన్నీర్ కూడా ఇంట్లోనే ఇంట్లోనే హోమ్ మేడ్ పన్నీర్ ఎట్లా రెడీ చేసుకోవచ్చు అది కూడా చూపిస్తా కావాలంటే నేను. పగిలిపోయిండే పాలు పాలు ఒక లీటర్ పాలు తెచ్చేసి దాంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే హోమ్ మేడ్లోనే. అది కూడా చూపిస్తాను నేను కావాలంటే. కొంచెం నీళ్ళు వేసుకుంటాను, కొంచెం కావాలనిపించింది అని ఇంకొంచెం నీళ్ళు వేసుకుంటాను. దీని మీద మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఇదైతే అయిందండి. ఇప్పుడు బాగా ఉడికిపోయింది. ఇది వచ్చేసి చూడండి చాలు, ఇంత గ్రేవీ అంటే ఇంత ఉంటే చాలు ఇది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్న పన్నీర్ అయితే యాడ్ చేసుకున్నాము.
ఈ పన్నీర్ని ఇట్లా మనం ఉప్పు కారం వద్దు అనేవాళ్ళు దీన్ని ఇంతనే డైరెక్ట్గా అట్లనే ఫస్టే చూపిస్తుంది కదా, అట్లే స్కూబా కట్ కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఉప్పు కారం యాడ్ చేసుకుంటే కొంచెం చప్పుగా లేకుండా బాగుంటుంది. ఇది ఒక రెండు నిమిషాల్లో ఉడకాలి దీంట్లోనే. పన్నీర్ని మనం జాస్తి ఉడికించే పని లేదు, అది ఆల్రెడీ బాగా మెత్తగా స్మూత్గా ఉంటుంది కాబట్టి జాస్తి ఏం ఉడికించే పని లేదు. పన్నీర్ని వచ్చేసి ఇది ఒక రెండు నిమిషాలు అట్లే ఉడుకుని మీడియం ఫ్లేమ్లోనే మీడియం ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నాను. మనము హోటల్లో తీసుకునేది ఇది న్యాచురల్. మనం హోటల్లో ఇదన్నీ తీసుకునేది కలర్ఫుల్గా వాళ్ళు ఎట్లా ఉంటుందంటే ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకుంటారు ఈ టైంలో వచ్చేసి వాళ్ళు. ఫ్రెష్ క్రీమ్ లేదు నా దగ్గర కాబట్టి ఫస్ట్లోనే గోడంబి చూపించినాను కదా, దాన్ని రుబ్బి పెట్టుకోవాలా. రుబ్బేసి బాగా దాంట్లోకి మిక్స్ చేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. గోడంబి లేని వాళ్ళు టెంకాయ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అంటే టెంకాయ కింద గోడంబి యాడ్ చేసుకుంటేనే మంచి క్రీమీగా కలర్ఫుల్గా తినేదానికి బాగుంటుంది. చూడండి కలర్ ఇట్లా చేంజ్ అయిపోయి అనేసి. నేను కొత్తిమీర కొంచెం చాలా వేసుకున్నాను కాబట్టి గ్రీనిష్గా కనిపిస్తుంది. కొత్తిమీర యాడ్ చేసేసి కొత్తిమీర స్కిప్ చేసేసి కూడా వేసుకోవచ్చు పుదీనా కొత్తిమీరని. ఇది కలర్ఫుల్గా ఉంటుంది, తినేదానికి బాగుంటుంది అనేసి నేను వేసుకున్నాను కొత్తిమీరని. అసలు కొత్తిమీరని వేయకుండా స్కిప్ చేసేసి కూడా వేసుకోవచ్చు. దీనికి వచ్చేసి ఇది రెండు నిమిషాలు లే ఒకటిన్నర నిమిషం ఉడికితే చాలు, ఉడికిన నిమిషము. పక్కన వచ్చేసి చిన్నది ఒక కడాయి పెట్టుకున్నాను. చిన్నది ఒక కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకున్నాను. దాంట్లోకి కసూరి మేతి కొంచెం వేసుకున్నాము. కసూరి మేతి ఏంటికి వేసుకున్నామంటే లాస్ట్లో కొంచెం ఉడుకు చేసేసి లాస్ట్లో దీన్ని పులిమేసేస్తే ఇది ఒక ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. కసూరి మేతి యాడ్ చేసుకుంటే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది కసూరి మేతి ఇప్పుడు దీన్ని కొంచెం వేయించుకునేసి హెచ్చరిక చేసేసుకుంటే పులిమితే వస్తుంది. అట్లే వేసుకుంటే చూడండి ఏమి అక్కడ కూడా అల్లాడుతుంది. కొంచెం హెచ్చరిక చేసేసి పుండు ఇట్లా పిండితే పొడి పొడి అయిపోతుంది, ఫుల్గా ఇట్లా పొడి పొడి అయిపోతుంది. అప్పుడు వాసన కూడా అంతే సువాసన గమ గమ అని వస్తుంది. వేగిపోయింది ఇప్పుడు చూడండి. ఇట్లా అంటే అంటే కరుం కరుం సౌండ్ కూడా వస్తుంది. నున్నగా పొడి కూడా అయిపోతుంది. ఇది నున్నగా ఇట్లా పొడి చేసుకొని దీంట్లోకైతే వేసుకున్నాము. ఇది కూడా ఉడికిపోయింది ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా ఎట్లుంది అనేసి. ఇంట్లోనే మనం ఇట్లా యాడ్ చేసుకొని మన బిడ్డలు కూడా చేసిస్తే చాలానే మంచిది. ఇప్పుడు బీట్రూట్ క్యారెట్ అంతా కలిపి పెట్టుకునేది గోధుమ పిండి పూరి ఎక్కడ చేసుకుందాం, చపాతీ అయినా చేసుకోవచ్చు, పూరి అయినా చేసుకోవచ్చు. చూడండి ఈ కన్సిస్టెన్సీ చాలు. ఇది ఆరితే ఇంకా కొంచెం గట్టి అవుతుంది. ఇప్పుడు ఇంత చాలు, దీన్ని ఆఫ్ చేసుకునేస్తాము. వేయించి పెట్టుకునేది కసూరి మేతి దీనిపైన చల్లుకుందాము. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇది మీకు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోండి ఇదే టైంలోనే. నాకు చాలు. ఇది ఫ్రెష్ క్రీమ్ ఉండే వాళ్ళు కూడా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోండి. అది వేసుకునే కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది, తిని చూసేదానికి కూడా బాగుంటుంది. ఈ టైంలో ఇట్లా ఫ్రెష్ క్రీమ్ అనేది వేసుకునేస్తే రెడీ అయింది. పన్నీర్ గ్రేవీ అయితే రెడీ అయిందండి ఇప్పుడు.
పెనం పెట్టుకున్నాను, బీట్రూట్ చపాతీ చేస్తాను. ఇప్పుడు బీట్రూట్ చపాతీ అనొచ్చు, బీట్రూట్ కలర్ అనేసి అనొచ్చు. చూసేదానికి మాత్రం చాలా బాగుంది కలర్ఫుల్గా. పెనం అయితే కాగింది. చపాతీ పూరి రెండు చేస్తాను నేనైతే. ఈ కలర్ఫుల్గా ఏమో మనకి బీట్రూట్ వేసి చేసినట్లు ఏమన్నా కనిపిస్తుందా, కొంచెం ఏమన్నా డిఫరెన్స్ కనిపిస్తుందా చూడండి మీరే. ఏదో కలర్ తెచ్చి మిక్స్ చేసి కలిపినట్లుంది. సడన్గా చూసిన వాళ్ళు కూడా ఇది బీట్రూట్లో చేసిండేదని కూడా అనిపించలేదు. ఇది ఏదో కలర్ తెచ్చి మిక్స్ చేసినట్లు ఉంటుంది. గ్రీన్ ఇంకా పాలకూరకు కూరాకులంతా కూడా ఇదే సేమ్ నేను చెప్పిన ప్రొసీజర్లోనే రుబ్బేసి చేసుకుంటే కూడా అది కూడా గ్రీన్ కలర్ చపాతీ వస్తుంది. బిడ్లు కూడాను తినేకి ఏదో కలర్గా కలర్ఫుల్గా ఉంది, తినేదానికి కూడా అట్రాక్టివ్గా ఉంటుంది. మీరు ఎవరైనా తరకారీలు తిన్న వాళ్ళు కూడా ఇట్లా చేసేయండి, తినేదానికి కూడా మంచిది, ఇంకా హెల్త్కి చాలా మంచిది కదా. ఈ కలర్ చపాతీ ఎంత సక్కత్గా ఉందో చూడండి. ఇది చపాతీ పూరి రెండు చేసుకుంటా నేను. ఆ పక్క గ్రేవీ అయింది కదా, గ్రేవీ అయితే రెడీ అయింది, పన్నీర్ గ్రేవీ. ఇప్పుడు చపాతీ చేసుకొని తింటే బాగుంటుంది. పూరి చపాతీ రెండు చేస్తాను నేనైతే. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, నాకైతే చాలా ఇష్టం. మా పిల్లలు కూడా అంతే, ఇట్లా చేసిస్తే చాలా ఖుషిగా తింటారు. అదే బీట్రూట్ పల్లెము చపాతీ వేసిస్తే పల్లెం అట్లే ఉంటుంది, బీట్రూట్ చపాతీ మాత్రం ఖాళీ ఏంటి అట్లా ఉత్తి చపాతీనే తినుకొని వస్తారు. అదే ఇట్లా చేసి ఇచ్చేస్తే తినుకొని వస్తారు. క్యారెట్ బీట్రూట్ రెండు వేసుకున్నాను, తరకారీ తిన్నట్లయితుంది, చపాతీని తిన్నట్లయితుంది. పన్నీర్ గ్రేవీ అంటే ఇంకా చాలా ఇష్టం వాళ్ళకైతే, రెండును తింటారు బాగుంటుంది అనేసి. నా ఛానల్ వచ్చేసి స్మూత్గా చపాతీ పొద్దున్న చేసిన చపాతీ సాయంకాలం వరకు పెట్టినా కూడా గట్టి వేయలేదు ఎట్లా అనేసి దాన్ని కూడా అప్లోడ్ చేసి చూపించినాను, దాన్ని కూడా చూడండి. చపాతీలు పొద్దున్న చేసిన చపాతీ సాయంత్రం వరకు పెట్టినా కూడా స్మూత్గా అట్లే ఉంటాయి, ఏమీ గట్టి అనేది అయ్యలేదు. తినేదానికి కూడా అంతే రుచిగా ఉంటుంది. చపాతీ అయితే కాలింది రెండు పక్క ఎత్తేసుకుందాం ఇప్పుడు, చాలు ఎంత కాలితే. Restaurant style paneer gravy beetroot chapati ready అయింది. పూరీని చేసి చూపిస్తానండి. ఇది చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చింది పిండి అనేది. ఇట్లా సాఫ్ట్గా ఉంటే చపాతీ అయితే చక్కగా వస్తుంది స్మూత్గా. పూరీనే చేస్తాను ఇప్పుడు దీంట్లోనే. పూరి ఎట్లా చేస్తాను అనేది చూపిస్తాను. ఇట్లా చిన్న చిన్నగా ఉంటలు చేసుకోవాలి. ఇది పూరికి, చపాతీకి అయితే ఇంకా ఇంకా కొంచెం పెద్దగా తీసుకోవచ్చు. పూరికి వచ్చేసి ఇది చిన్న చిన్నగా తీసుకోవాలా. ఇట్లా ఉంట చేసి పెట్టుకునేసి పిండి వేసుకొని కూడా రుద్దుకోవచ్చు. లేదంటే మనం ఇట్లా ఆయిల్ వేసుకుంటే, ఇప్పుడు అప్పుడే నేను చపాతీ చూపిస్తుంది కదా, దానిపైన వైట్ వైట్గా ఉండే అట్లా ఉండేలేదు. నూనెలో వేసుకొని ఇట్లా రుద్దుకుంటే, ఈ నూనె వేసుకొని పూరికి అయితే నేను ఎప్పుడు చేస్తే ఇట్లా కొంచెం నూనె అప్లై చేసుకొని కొంచెం దప్పంగానే ఉజ్జుకోవాలా మనం అయితే, అప్పుడే బాగా వస్తుంది. షేప్ బాగా రాలేదు అనేసి ఏమనుకోవద్దండ. ఇదైతే బాగా ఇట్లే రుద్దుకొని, అంటే చపాతీ కట్ట ప్రెస్ చేసి రుద్దుకోకూడదు, కొంచెం దప్పంగానే ఉండాలా, పైన స్మూత్గానే రుద్దుకోవాలి. ఇదైతే చూపిస్తాను చూడండి ఎట్లా వచ్చింది అనేసి. ఇంత అయితే ఉద్దితే చాలు, ఇంత లామ్ అనేది ఉండాలా, అప్పుడే పూరి అనేది బాగా పొంగుతుంది, బాగా వస్తుంది.
చూడండి, ఇదంతా చేసి పెట్టుకున్నాను పూరి అయితే. ఇప్పుడు నూనెలోకి వేసి కలుస్తాను, ఎట్లా పొంగుతుంది పూరి అనేది, ఎట్లా వస్తుంది అనేసి అన్ని ఉజ్జుకొని పెట్టుకున్నాను. ఆయిల్ అనేసి పెట్టుకున్నాను. ఆయిల్ కాగినాక ఇప్పుడు మనం పూరి అనేది వేసుకోవాలా. మనం ఎప్పుడే పూరి కాల్చినా కూడాను నూనె అనేది బాగా ఉడికిండాల, బాగా హై ఫ్లేమ్ లో పెట్టుకొని పూరి కాల్చాలి ఎప్పుడే కూడా అంతే. బాగా నూనె కాగినాక మనం పూరి అనేది వేస్తే చూడండి లైవ్ లో చూపిస్తాను ఎట్లా పొంగుతుంది అనేసి. పూరి ఎప్పుడు ఇట్లా పొంగుతుంది, చూసేదానికి బాగుంటుంది, తినేదానికి బాగుంటుంది పూరి అయితే. సన్న ఫ్లేమ్ లో పెట్టుకొని లే నూనె కాకముందర వేసుకుంటే పూరి అనేది బాగా వచ్చేలా పొంగేలా, అది బాగా నూనె కూడా చాలా ఈడ్చుకునేస్తుంది. మనం పూరీలు అయిపోయే వరకు ఫ్లేమ్ అయితే హైలోనే ఉండాలా, తగ్గించుకోకూడదు. పూరీలన్నీ కలిసి కలిసి ఇట్లా వేరే దాంట్లోకి వేసుకున్నాము. ఇట్లా వేసుకొని కాల్చుకుంటాను. ఇన్ని పూరి వేసి నుంచి ఇట్లా కొంచెం ఇట్లా అదుముకుంటే అది నూనె అనేది లోపలికి దిగుతుంది, బాగా వస్తుంది పూరి. చూడండి, ప్రతి ఒక్క పూరిని బాగా ఇట్లే పొంగుతుంది, బాగా పొంగుతుంది, బాగా కలుస్తాయి. చూడండి, ప్రతి ఒక్క పూరి నేను చేసే పూరీలు ఇట్లా ఉంటాయి. చూడండి, నేను కాల్చిన ప్రతి పూరిని ఎట్లా పొంగిండాయి అనేసి. ఆయిల్ కూడా అంతే, ఒక చూరు కూడాను ఏమన్నా డస్ట్ గిస్ట్ ఏమన్నా అంటే నేను ఎట్లా వేసిన ఆయిల్ అట్లే ఉంది. ఆయిల్ కూడాను కొంచెం కూడా ఇదే డస్ట్ అనేది లేదు. మనము పూరి చేసినప్పుడు అయితే కొంచెం పిండి వేసుకొని చేస్తే ఆయిల్ అనేది మాడిపోతుంది, డస్ట్ అనేది ఉంటుంది. అదే మనము పూరి చేసినప్పుడు ఆయిల్ అప్లై చేసుకొని దాన్ని కలుసుకుంటామంటే అదే నూనె నీట్గా ఉంటుంది, ఏమి వేయలేదు, పూరీలు కూడా బాగుంటాయి. చూడండి, పూరీలు కూడా ఏం చక్కగా వచ్చినాయి అనేసి ఇట్లా ట్రై చేసి చూడండి మీరును. క్యారెట్ బీట్రూట్ పూరి అయితే రెడీ అయింది. చూడండి ఎట్లా పొంగుతాను, నేను చేసే ప్రతి పూరిని పొంగింది చూడండి అన్ని. అందుకే అన్ని చేసి కూడా చూపించినాను ఇంకా ఒకసారి మీరు ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చూడండి పూరీలు ఎట్లా వచ్చినాయి, చక్కగా వచ్చినాయి. ఆయిల్ కూడా ఏం కొంచెం కూడా గలీజ్ అనేది లేదు, డస్ట్ గిస్ట్ ఏమీ లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా పొంగిండే పూరి పన్నీర్ గ్రేవీ మసాలా ఎట్లా వచ్చిందో చూడండి, కాంబినేషన్ అదిరిపోతుంది. అది బీట్రూట్ అనేది తెలుస్తలే, సక్కత్గా వచ్చింది మాత్రము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.